కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే ఈ నెల ఇరవై ఆరున అనంతపురం జిల్లాకు రానున్నట్లు పీసీసీ మాజీ అధ్యక్షుడు, మాజీ మంత్రి సాకే శైలజనాథ్ తెలియజేశారు. ఈ నెల ఇరవై ఆరున అనంతపురం నగరంలో భారీ బహిరంగ సభ నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఆ సభను విజయవంతం చేయాలని ఆయన పిలుపునిచ్చారు. రాయదుర్గం పట్టణంలోని సమైక్యాంధ్ర భవన్లో మంగళవారం ఉదయం పదకొండు గంటల సమయంలో విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. వైసీపీ పార్టీకి ఒక అజెండా అంటూ ఏదీ లేదన్నారు. అనంతపురం జిల్లాలో తాను అలాగే మాజీ మంత్రి రఘువీరారెడ్డి మంత్రులుగా ఉన్న సమయంలో జిల్లా అభివృద్ధి కోసం ఎనలేని కృషి చేసినట్లు తెలియజేశారు. ప్రస్తుతం వైసీపీ ప్రభుత్వం దేనికి సిద్ధమో చెప్పాలని, జిల్లాకు వారు చేసిన అభివృద్ధి ఏంటో చెప్పడానికి సిద్ధంగా ఉండాలని ఆయన ప్రశ్నించారు. ముఖ్యంగా అనంతపురం జిల్లాలో వారు చేసిందేమీ లేదని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో డీసీసీ అధ్యక్షుడు ప్రతాప్ రెడ్డి, జిల్లా ప్రధాన కార్యదర్శి రామానాయుడు, జిల్లా ఉపాధ్యక్షులు కోరి నాగరాజు, యూత్ కాంగ్రెస్ నియోజకవర్గ అధ్యక్షుడు ఊర్వాకిలి అనిల్ కుమార్, పట్టణ అధ్యక్షుడు జయన్న తదితరులు పాల్గొన్నారు.
పార్టీ అధ్యక్షురాలు షర్మిల గారు, అట్లాగే అఖిల భారత కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే గారు అనంతపురం జిల్లాలో అనంతపురం దగ్గర కార్యక్రమంలో పాల్గొనబోతున్నారు. బహిరంగ సభలో ఎన్నికలు రాబోతూ ఉన్నాయి. రకరకాలమైన ఆలోచనలు, రకరకాల మాటలు చూస్తూ ఉన్నాం, వింటూ ఉన్నాం. కానీ ప్రజలకు ఏం కావాలి, ప్రజలకు ఏం చేయాలి దాని పట్ల ఎవరూ స్పష్టత ఇవ్వడం లేదు. ఎందుకంటే వాళ్ళకి ప్రజల పట్ల అజెండా ఏమి లేదన్న విషయాన్ని కాంగ్రెస్ పార్టీగా గుర్తు చేస్తా ఉన్నాం. ప్రత్యేకించి అధికార పక్షం బహుశా నిన్ననో మొన్ననో మీటింగ్ కూడా పెట్టింది. జిల్లాలో కరువు పీడిత ప్రాంతమైన అనంతపురం జిల్లాకు ఏం చేస్తామని కూడా మాట్లాడలేదు. ఊరకనే జనరల్గా మాట్లాడుతూ రాజకీయ ఉపన్యాసం ఇచ్చి వెళ్ళిపోయారు. అనంతపురం జిల్లా రాయలసీమ అభివృద్ధికి ఆనాటి డాక్టర్ వైఎస్ రాజశేఖర గారి ప్రభుత్వం దగ్గర నుండి కిరణ్ కుమార్ ప్రభుత్వం వరకు కానీ, ఆనాటి మంత్రులుగా నేను, రఘువీరారెడ్డి గారు కానీ అనంతపురం జిల్లాకి ఏదో పెద్దగా గొప్పగా చేశామని చెప్పలేం, కానీ ఏదో ఒక ప్రయత్నం చేసిన సంగతిగా గుర్తు చేస్తా ఉన్నాను. ఎప్పుడు అది ఆలోచించేవాళ్ళం, కారులు తీసుకొస్తామా, నీళ్లు తీసుకుపోదామా, ఎట్లా ఏ ఏది కథ కమామిషన్ ఆలోచించేవాళ్ళం. దాని కృషి ఫలితమే హంద్రీనీవా. దాని కృషి దాని కృషి ఫలితమే ఈ రోజున దాదాపు అగ్రికల్చర్ కాలేజెస్ కానీ, వెటర్నరీ కాలేజెస్ కానీ, పాలిటెక్నిక్స్ కానీ, లేక హాస్టల్స్ కానీ, కస్తూరిబా స్కూళ్ళు కానీ, మోడల్ స్కూళ్ళు ఇట్లా ఇలా ఈ విధమైన ఆలోచన కదా. అట్లాగే ముఖ్యంగా ఈ రోడ్ల రోడ్డు అనే అంశం పట్ల కూడా సో ఈ రోజున ప్రజల గురించి ఆలోచించలేని క్షణాన ప్రజల గురించి ఆలోచించడానికి, ప్రజలకు ఏం చేస్తామని చెప్పడానికి ఇరవై తారీఖు ఇరవై ఆరవ తారీఖున మీటింగ్ జరగబోతూ ఉంది. అందులో బహుశా ఎన్నికల శంఖారావంగా కూడా దాదాపు ఇక్కడి నుంచి మొదలవుతుంది. అనంతపురం నుంచి ప్రజలకు ఏం చేస్తామని చెప్పే దాంట్లో కొన్ని ముఖ్యమైన విషయాలని ఈ బహిరంగ సభలో ప్రకటిస్తారని ఇప్పటికే మా దగ్గర సమాచారం ఉంది. కనుక అందరినీ కోరుతా ఉన్నా నేను, దేశ భవిష్యత్తు కోసం, రాష్ట్ర భవిష్యత్తు కోసం రేపొద్దున జరగబోయే ఎన్నికల్లో ఈ జిల్లా గురించి ఆలోచించే వాళ్ళని, జిల్లాకు మేలు చేసిన వాళ్ళని ఆలోచించమని కోరుతా ఉన్నా నేను. అంతేకాకుండా అధికార పక్షాన్ని కోరుతా ఉన్నా, ఇంక మీ చేతిలో బహుశా కొన్ని రోజులు మాత్రమే సమయం ఉంది. మీరు దేనికైనా సిద్ధపడండి, కానీ మాకు అభ్యంతరం లేదు. మీరు సిద్ధం అనే పోస్టులు చూశాను నేను, పక్కన ఆశ్చర్యార్థకం గుర్తుంది. మీరు సిద్ధపడండి, ఇబ్బంది ఏం లేదు. కాకపోతే ఈ జిల్లాకి ఏం చేశారో చెప్పడానికి సిద్ధపడమని కోరుతా ఉన్నా. ఈ జిల్లాకి ఏం చేయబోతారో కూడా చెప్పడానికి సిద్ధపడమని కోరుతా ఉన్నా. రాయదుర్గం నుండి తాడిపత్రి వరకు, ఎందుకంటే ఇప్పుడు రెండు జిల్లాలు అయిపోయింది కాబట్టి రాయదుర్గం నుండి తాడిపత్రి వరకు మీరు ఏం చేశారో కూడా చెప్పి అధికార పార్టీ ఎలక్షన్లకు వస్తే బాగుంటుంది. అట్లా కాకుండా నన్ను చూడండి, నేను చెప్పేది వినండి అనే మాటలు మంచిగా విషయాన్ని గుర్తు చేస్తూ మరొక సిద్ధం చేస్తా ఉన్నాను జరగబోయే సమావేశానికి. డాక్టర్ రఘువీరారెడ్డి గారు, వారితో పాటుగా అనేక మంది రాష్ట్ర నాయకులు వస్తారు. ప్రత్యేక ఆహ్వానితులుగా మా రాష్ట్ర అధ్యక్షురాలు షర్మిలారెడ్డి గారు, అట్లాగే మా జాతీయ అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే గారు పాల్గొంటారు. జయప్రదం చేయమని కోరుతా ఉన్నాం.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.